నమస్కారం, నా పేరు తరణి. DY news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మెదక్ జిల్లా ramayampet లో నేడు సీతయ్య గుడి శ్రీ రాజరాజేశ్వరి కనకదుర్గ మాత రెండో వార్షికోత్సవం నవరాత్రులు ఉత్సవాలు ప్రతిరోజు పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఆటల పోటీలు మరియు నేడు అన్నదాన కార్యక్రమం దాదాపు 1500 మందికి పైగా జరిగింది అని సంఘ పెద్దలు, యూత్ కమిటీ మెంబర్స్ తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
సీతయ్యగుడి శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం దగ్గర ద్వితీయ వార్షికోత్సవం దేవి శరన్నవరాత్రులు ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మనకు దేవత అన్నపూర్ణ రూపంలో మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టినాము. దీనికి నాకు అవకాశం వచ్చినందుకు, అన్నదానం చేయడానికి నాకు అవకాశం వచ్చినందుకు నేను అదృష్టంగా భావిస్తున్నాను. చాలామంది భక్తులు కూడా తండోపతండాలు వచ్చి వాళ్ళు ఇక్కడ వాళ్ళ యొక్క అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. దీనికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. దీన్ని చాలా చక్కగా పద్ధతిగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా మరొకసారి దసరా మరి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ రాజరాజేశ్వర దేవాలయ దుర్గా మండలి రెండవ ద్వితీయ వార్షికోత్సవం నిర్వహిస్తున్నాం. దేవి శరన్నవరాత్రులు అందరం కలిసికట్టుగా పనిచేస్తూ ప్రతిరోజు పూజలు చేస్తూ పొద్దున సాయంత్రం అందరం కలిసికట్టుగా పూజలు చేస్తున్నాము. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించినాము. అన్నదాన కార్యక్రమం కూడా దాదాపు ఈరోజు చాలామంది వచ్చే భక్తులు అందరూ పాల్గొన్నారు. పాల్గొని బాగా విజయవంతంగా పూర్తి చేశారు. యూత్ సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ తోచినంత సహాయం, ఒకరు విగ్రహదాతగా, అన్నద ప్రసాదదాత, రోజు నిత్య ప్రసాదదాతలు అట్లా అందరూ కలిసి పనిచేస్తూ దేవి శరణాత్రులు ఘనంగా జరుపుకుంటారు.
3, 2, 1. హలో. మా యొక్క మనవి. అన్నప్రసాదదాత శ్రీ పుట్టి భవానీ సందీప్ గారు ఆశీస్సులు కోరుకున్న శ్రీ పుట్టి భవానీ సందీప్ గారు వాళ్ళకి ఎల్లవేళలా దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే విగ్రహదాత కస్తూరి రాజమణి ఎల్లయ్య వారి కుటుంబ సభ్యులకి ఎల్లవేళ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
శ్రీ కస్తూరి రాజమణి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.